ఓవైపు ఇండియా పాకిస్తాన్ యుద్ధ మేఘాలు కమ్ముకుంటుంటే ఇండియా బ్రిటన్ కీలక ఒప్పందాలపై సంతకాలు చేశాయి. చాన్నాళ్లుగా పెండింగ్లో ఉన్న వాణిజ్య ఒప్పందాలకు రెండు దేశాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. తాజా ఒప్పందాలతో రెండు దేశాలకు భారీగా ప్రయోజనం చేకూరనుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల దెబ్బతో ఇప్పుడు ప్రపంచంలోని పలు దేశాలు ఎవరికి ఉపయోగపడేలా వారు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. తాజాగా ఇండియా బ్రిటన్ ఉభయ దేశాలకు ఉపయోగపడేలా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సై అన్నాయి. ఇంగ్లాండ్ ముఖ్యమైన బ్రెగ్జిట్ ఒప్పందం తర్వాత ఇది అత్యంత కీలకమైనది. ట్రంప్ సుంకాల పెంపుతో ఇప్పుడు రెండు దేశాలు ఆర్థికంగా ఇబ్బంది కలగకుండా ఒకరికొకరు సహకరించుకునేలా అడుగులు వేశాయి. ప్రపంచంలోని ఐదు ఆరో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల మధ్య ఒప్పందం మూడేళ్ల చర్చల తర్వాత కార్యరూపం దాల్చింది. లిబరల్ మార్కెట్ యాక్సెస్ ఇవ్వడంతో పాటుగా సడలించిన వాణిజ్య పరిమితులతో రెండు వేల నలభై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఇరవై ఐదు పాయింట్ ఐదు బిలియన్ పౌండ్లు సుమారుగా మూడు లక్షల కోట్లకు పెంచాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. ఓవైపు పాకిస్తాన్ బక్కచిక్కి చేస్తుంటే ఇండియాతో సంబంధాల కోసం ప్రపంచ దేశాలు పోటీ పడుతున్నాయి. తాజాగా ఇంగ్లాండ్ బాటలో మరికొన్ని యూరోప్ దేశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఒప్పందం సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత లోతుగా చేస్తాయన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. రెండు ఆర్థిక వ్యవస్థలకు బలమని చెప్పారు. వాణిజ్యం, పెట్టుబడి, వృద్ధి, ఉద్యోగాల కల్పన, ఆవిష్కరణలకు ఈ ఒప్పందాలు దన్నుగా నిలుస్తాయని మోడీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందంతో విస్కీ, అధునాతన తయారీ భాగాలు, జంతువులు తినే ఆహార పదార్థాలైన లామ్, సాల్మాన్, చాక్లెట్లు, బిస్కెట్లు వంటి ఆహార ఉత్పత్తులపై సుంకాలను తగ్గిస్తుంది. ఇది ఆటో దిగుమతుల కోసం రెండు దేశాలు కలిసి పనిచేస్తాయి. ప్రపంచ వాణిజ్య వ్యవస్థను దెబ్బతీసిన ట్రంప్ సుంకాలను తొలగించడానికి రెండు దేశాలకు లబ్ధి చేకూరే నిర్ణయాలు తీసుకున్నాయి. ఇరు దేశాల మధ్య ఒప్పందం రెండు దేశాలకు మేలు చేస్తుందన్నారు బ్రిటిష్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్. ఇరు దేశాల లావాదేవీలతో ఆర్థిక వ్యవస్థ కొత్త పుంతలు తొక్కుతుందన్నాడు. యూకే ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, మరింత వేగంగా ముందుకు సాగడానికి ఇండియా ఒప్పందం సహకరిస్తుందని బ్రిటన్ ప్రధాని చెప్పాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థలతో ఇరు దేశాలు కలిసి పనిచేస్తాయని, ఒకరికొకరు సహకరించుకోవడం ద్వారా ప్రపంచానికి మేలు జరుగుతుందని ఆయన అన్నారు. ఈ ఒప్పందం ఇండియా ఆటోమొబైల్స్ కు బ్రిటన్ మార్కెట్లో గణనీయమైన షేరు లభించేలా చేస్తుంది. ఇండియా బ్రిటన్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై చర్చలు జనవరి రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించగా యూరోపియన్ యూనియన్ నుండి బ్రిటన్ బయటకు వచ్చాక ఒక రూపు సంతరించుకున్నాయి.